మా వదిన వదిన అని చెప్తానుగా వీడియోస్లోని. కిషోర్కి ఓన్ సిస్టర్ మా వదిన అంటే ఆడపడుచు.
ఏంటి తీసేస్తున్నావా?
ఏంటది లైట్లు ఇవా?
గోరింట
ఈ మధ్యన బాగా ట్రెండ్లో ఉన్నాయి. మనుషులు ఉన్నా లేకపోయినా ఈ డాల్స్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఫేమస్ చిలకలు, మిఠాయిలు అండ్ చలివిడి పెడితే మంచిది, చలవ అంటారు కాబట్టి చలిమిడి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు, ఎల్లుండి సీమంతం ఉంది. సో వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి. అదేంటంటే సీమంతం కదా, కొంచెం లైట్గా ఐబ్రోస్ చేయించుకుందాం అనుకుంటున్నాను. అండ్ పెడిక్యూర్ కూడా చేయించుకుంటా. బాడీ చాలా స్ట్రెయిన్ అయిపోయింది, ఈ పనులన్నీ చేసి చేసి చిరాకు వచ్చేసింది. అండ్ రేపు మార్నింగ్ వచ్చి అక్క వాళ్ళు వస్తారు, రేపు ఈవినింగ్ వచ్చి వదిన వాళ్ళు వస్తారు. ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళు స్టార్ట్ అయ్యారు, దగ్గరలో ఉన్నారు. ఇంకో వన్ అవర్లో అట్లా వచ్చేయచ్చు అనుకుంటా. ఈలోపు నేను వెళ్ళి కొంచెం నా పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకొని వస్తాను. అండ్ రేపు రిటర్న్ గిఫ్ట్స్కి ఏవైతే ఇవ్వాలనుకుంటున్నానో కొన్ని జిప్లాక్ కవర్స్ అవన్నీ కావాలి. సో అవన్నీ తీసుకొని ఒకటేసారి వచ్చి నాకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో అవన్నీ చూసుకొని వస్తాను. సో టైం అయితే అయితే టైం అయితే అయిపోతుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను స్టార్ట్ అయిపోతాను. చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకేమన్నా కావాలా?
పాలు తీసి ఉన్నాయి, తెచ్చుకుంటానులే.
పాలా? సో ఇంకేమైనా కావాలా?
ఇంకేమొద్దు, నిద్రలోకి అయిపోతాయేమో అని.
సరేలే కానీ సో వెళ్ళిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తాను. అండ్ ఈరోజు అత్తమ్మ వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళని కూడా చూపిస్తాను. మీరు అందరూ అడుగుతున్నారు కదా మీ అత్తమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు ఏంటని. చాలాసార్లు వీడియోస్ చేశాను రాయచోటి వెళ్ళినప్పుడు. వాళ్ళు కొంచెం వీడియోస్లో కనిపించడానికి ఇష్టపడరు కాబట్టి ఎక్కువ చూపాను, అంతమించి ఏం కాదు. సో వచ్చిన తర్వాత ఈరోజు చూపిస్తాను, మళ్ళీ సీమంతం బ్లాగ్లో కూడా చూపిస్తాను మా అత్తమ్మ వాళ్ళని. వచ్చిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తా. కొంతమంది కామెంట్స్ పెట్టారు, అక్క ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఐబ్రోస్ చేయించుకోవచ్చా అని. చేయించుకోవచ్చండి, అంటే మనం కొంచెము పెయిన్ఫుల్గా ఫీల్ అవుతాం కదా అని చెప్పి వద్దంటారు డాక్టర్స్. అదర్వైజ్ ఏం కాదు, చేయించుకోవచ్చు. గట్టి కొట్టానా?
ఏది
వస్తున్నారు అంగు.
బంగారు కంచు. ఓ నిశ్చిత అత్త మేరీ
వస్తాను ఉంది లగేజ్ ఉందండి.
అవునా? ఎక్కేసావు అప్పుడే. భాస్కర్ ఏరి మీ నాన్నమ్మ ఏరి?
నేను వెళ్ళిపోతున్నావా?
బాగున్నారండి.
మరి
కంచుకి వేసుకుంటుంది.
పెద్ద దొరకలేదా నీకు?
అమ్మా
ఎవరిది? బంగారుదా కంచిదా?
బంగారు ఒకరి బంగారు ఒకరి
నీకున్నాయిగా డ్రెస్సులు చాలా
పంజాబీ డ్రెస్సులు ఉంటాయమ్మా.
ఉన్నాయి, అవేగా స్లీవ్లెస్లు వేస్తావు, అవే పంజాబీ డ్రెస్సులు, అవే పంజాబీ డ్రెస్సులు.
చీ కాదు,
అక్క వాళ్ళు స్లీవ్లెస్ అయ్యారు కదా.
బంగారక్క కంచుకి
నా లెగ్స్ అయితే స్వెల్లింగ్ స్టార్ట్ అయిపోయింది. తిరగడం కదా ఎక్కువ, డ్రైవింగ్ చేయడం, ఇంకా పనులు ఎక్కువైపోయినాయి. సో స్లోగా స్వెల్లింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అత్తమ్మ వాళ్ళు ముందు రోజు వచ్చారు కదా, వచ్చినప్పుడు స్వీట్స్ అన్ని తీసుకొచ్చారు. అవన్నీ ఇట్లా సెట్ చేస్తున్నాం.
ఏం చేస్తున్నావు?
రాత్ర నానమ్మ వాళ్ళు వచ్చినాడు, తీసుకొచ్చారు స్వీట్స్. ఇటు చూపించు.
ఏ
కచ్చికాయలా గజ్జికాయలా?
ఇది కచ్చికాయలు, ఇది కచ్చికాయలు, ఇదేంటిది?
కచ్చికాయలు, కచ్చికాయలు, ఇవి అరిసెలు. ఇదేం లేదు, ఇది అరిసెలు.
అరిసెలు, అరిసెలు, జంతికలు, మురుకులు.
మురుకులు, మురుకులు తెస్తే తేలేదాళ్ళు పట్టేస్తాను. ఇవి ఇదే ఇందులో వేయాల్సింది, తప్పని చేసాను కదా, జంతికలు ఇందులో వేయాల్సింది. సరిపోయినాయా ఇంకా? పూర్వి
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు కనిపించట్లేదు. ఇద్దరు ట్విన్స్, ట్విన్స్ మీరిద్దరు కదా.
చూసుకొని రాండి.
షాపింగ్
ఎందుకు? ఎవరికి?
కంచా.
కంచు కంచక్కకి కదా. మెహందీ పెట్టుకుంటున్నాను అనుకున్నారా? మీకు తెలుసు కదా రేపు అమ్మ అకేషన్ ఏంటిదో, శ్రీమంతం. సో రేపు కుదరదని ఇప్పుడే పెట్టేసుకుంటున్నా. అందరు పెట్టుకుంటున్నారు, నేనని కాదులే. ఫ్లవరా?
నా పనులు నాకు చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అందులో సీమంతం కదా, నేనే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు అత్తమ్మ కూడా జాయిన్ అయ్యారు. Start చేసావా? అండ్ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి return gifts ఇవ్వాలి కదా. మీకు ఆల్రెడీ బిఫోర్ బ్లాగ్లో చూసుంటే కనుక నేను ఇవి మే చెప్పాను ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది. ఇందులో మనకి ఏంటంటే ఒక బ్లౌజ్ పీస్ ఉంది అండ్ పసుపు కుంకుమ కూడా ఉంది. నేను ఎక్కడ కస్టమైజ్ చేయించానో గిఫ్ట్స్ అనేది చెప్పాను కదా. ఈ బ్యాగ్లో ఏంటంటే ఈ గిఫ్ట్ జార్ అయితే పెట్టేస్తాను. ఇది కాక ఒకటి హాట్ స్వీట్ రెండు పెట్టాలంటారు కదా, అది. తర్వాత ఊరి నుంచి తెప్పించాను మిఠాయిలు.
దీంట్లో వేయాలనా?
చాలా అత్తమ్మ, కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు. చిలకలు, రాజమండ్రి ఫేమస్ చిలకలు మిఠాయిలు. అండ్ చలివిడి పెడితే మంచిది, చలవ అంటారు కాబట్టి చలిమిడి. సో ఇందులో ఒక స్వీటు ఒక చిలక వేసేస్తాం. అండ్ మిక్చర్ ఉంది కదా, ఇది కూడా చలిమిడి ఇందులో వేసేస్తాను. సో ఇలా పెట్టేసి ఇందులో పెట్టేస్తా సైడ్. మర్చిపోయాను బ్యాంగిల్స్, సిల్క్టెడ్ బ్యాంగిల్స్. యాక్చువల్గా గాజు గాజులు ఇవ్వకూడదు అన్నారు, అందుకని చెప్పి నేను సిల్క్టెడ్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో నేను ఇలా చేయించాను. సో రెండు బ్యాంగిల్స్ కూడా వేస్తాను. సో ఫైనల్గా ఇదన్నమాట గిఫ్ట్ ప్యాకింగ్, నేను ఇచ్చే return gifts. అలా చూసే బదులు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, ఎలా చూస్తున్నాడో.
ఇస్తాట్రా
నిష్ట రానంటుంది, ఏమో
ఏంట ఇస్తా
రానిష్ట. వేసారు అత్తమ్మ చలిమిడి.
వేసాను. ఇది ఇది మో పెరుగుతురా మూత ఓపెన్ చేసి ఇచ్చా.
రా, ఏమైతుంది ఇష్ట? మా తోటి కోడలు ఆల్రెడీ రాయచోటి వెళ్ళినప్పుడు వ్లాగ్స్లో నేను మెన్షన్ చేస్తాను. మా నిష్తాకి కెమెరా ముందుకు రావాలంటే భయము, సిగ్గు ఎక్కువ, అందుకే ఎక్కువ ఫోర్స్ చేయను. పాపం చాలా మంచిది, మా ఇద్దరు బాండింగ్ చాలా బాగుంటుంది. తోటి కోడలిది కొంచెం ఇబ్బంది పడుతుంది, అందుకే ఎక్కువ చూపాను. అయిపోయిందా? ఇంకో హ్యాండ్ పెట్టించుకో,
ఇంకా హ్యాండ్ ఫస్ట్ బంగారక్క పెట్టించుకుంటున్నాను. బంగారక్క పెట్టించుకున్నాక పెట్టించుకుంటా.
ఇంకో హ్యాండ్ పెట్టించుకొని అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
బంగారక్క పెట్టించుకున్నాక పెట్టించుకుంటా, నా కాళ్ళు నొప్పి వస్తున్నాయి.
అండి.
నాకు కొంచెం ఇది.
మా బంగారు మా బంగారు పూర్విక సేమ్ ఒకేలా ఉంటారు. డిట్టో చూస్తే కనుక ట్విన్స్ అంటారు, సేమ్ టు సేమ్ ఒకేలా ఉంటారు.
మనం కొంచెం వెరైటీ కదా.
ఏ ఆటలు కాడ వద్దులేమో పరువు తీసేద్ది పిల్ల.
నేను అమ్మని బ్యాగ్లో వేస్తాను ఇది.
వీళ్ళిద్దరు అక్క వాళ్ళు ఫ్రెండ్స్, పాపం వచ్చినప్పటి నుంచి ఏదో ఒక హెల్ప్ చేస్తాను ఉన్నారు. నేను ప్యాకింగ్ చేసుకుంటున్నానని, వద్దమ్మా నేను చేస్తానని చెప్పి వాళ్ళే దగ్గరుండి మొత్తం ప్యాక్ చేశారు. మా వదినకి లాస్ట్ మినిట్లో అడిగాను ఫ్లవర్స్ కావాలి వదిన రేపు సీమంతానికి అని, పాపం తీసుకున్నారు. టైం లేదు ఇంట్లో మాల కట్టడానికి, ఇంకా ఫ్లైట్ ఎక్కిన తర్వాత టైం వేస్ట్ చేయకుండా పాపం చాలా నీట్గా ఓపిక్గా మొత్తం మాల కట్టి తీసుకొచ్చారు. నెక్స్ట్ చూపిస్తాను ఎన్ని పూలు తీసుకొచ్చారు ఏంటనేది. సో ఈ బ్యాగ్లో ఆల్రెడీ నేను గిఫ్ట్ ఒకటి, బ్యాంగిల్స్, తర్వాత ఫ్రూట్స్, సారీ ఇవి హాట్ స్వీట్స్ అన్నీ పెట్టేశాను కదా. అండ్ ఫ్రూట్స్ కూడా పెట్టాలంట, కుదిరితే ఫ్రూట్స్ ఒకటి యాడ్ చేస్తాను. అండ్ తమలపాకు వక్క కూడా యాడ్ చేయాలి కాబట్టి మాకు అజ్జు యాడ్ అయింది, మాకు అజ్జు వేస్తుందంట. ఇవి నాన్న ఆకు వక్క. కిషోర్ తొందరగా తెస్తే కనుక నేను ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాను. మొత్తానికి అయితే return gifts అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు మాకు డెకరేషన్ చేయడానికి వచ్చారు, అక్కడికి వెళ్ళాలి పైకి. ఏం డెకరేషన్ చేపిస్తున్నాను ఏంటనేది పైన చూపిస్తాను. ఎలా వస్తుంది ఏంటో చూడాలి ఫైనల్గా, కొంచెం చూడాలని ఉంది. వాళ్ళైతే వచ్చేసారు. అక్కడ కూడా డెకరేషన్ ఎవరి దగ్గర చేపిస్తున్నాను ఏంటనేది మేబీ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి నేను చూపిస్తాను. And one more one more thing ఏంటంటే ఈ జూట్ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో నేను చెప్పాను కదా, లక్కీ జూట్ కలెక్షన్ వాళ్ళ దగ్గర తీసుకున్నానని చెప్పి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉందంటే నేను నెంబర్ అది కామెంట్లో పిన్ చేస్తాను. అండ్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా, సో మీరు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు. ఎనీ రిక్వైర్మెంట్ ఎనీ అకేషన్కి మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. ఇస్తావా? పెట్టేస్తావా?
అమ్మ నేను పెట్టచ్చా ప్లీజ్?
నువ్వేమొద్దు,
చాలా బాగా అనిపిస్తుంది.
ఏమొద్దు నువ్వు.
మాట్లాడేసాను.
సో ఇప్పుడైతే వాళ్ళు వచ్చారంటే నేనైతే పైకి వెళ్తాను. ఎలా టేక్ ఓవర్ చేస్తున్నారు ఏంటనేది ఒకసారి చూసుకొని మళ్ళీ టచ్లోకి వస్తాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి, వచ్చినాక గోరింటాకు పెట్టుకోవాలి. లేట్ అయిపోతుంది ఇప్పటికి, మళ్ళీ మార్నింగే స్టార్ట్ అయిపోతుంది సీమంతం అనేది. ఎర్లీ మార్నింగ్ లేవాలి. ఇప్పుడైతే పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను డెకరేషన్ ఎలా వస్తుంది ఏంటనేది. సో మీకు చెప్పాను కదా కింద ఇప్పుడు డెకరేషన్ చేయడానికి వస్తున్నారని చెప్పి ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. చూడాలి ఫైనల్గా అవుట్పుట్ ఎలా వస్తుంది ఏంటనేది. ఎవరో ఏంటని అనుకోవచ్చు కదా, హైదరాబాద్ ఈవెంట్స్ అని మనకు ఒకటి పేజ్ ఇన్స్టాగ్రామ్లో ఉంది. సో ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం అన్నమాట. ఫస్ట్ ఏంటంటే కిషోర్కి నేను ఒక మంచి సర్ప్రైజ్ ఇచ్చాను మా యానివర్సరీకి. ఆ రోజు ఆ డెకరేషన్ చూసి చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. చాలా ఏమంటారు మామూలుగా రాలేదు కాంప్లిమెంట్స్ అవి ఆ రోజు డెకరేషన్కి. సీరియస్లీ చాలా బాగా చేశారు. ఇది మళ్ళీ సెకండ్ టైం అన్నమాట. ఈ సెకండ్ టైం ఏంటంటే నా సీమంతానికి స్పెషల్గా నాకు ఇలా కావాలంటే అని అడిగాను. వెంటనే వాళ్ళు పాపం ఎంత బిజీగా ఉన్నా నా కోసం వచ్చి చేస్తున్నారు. రెడీ అయిన తర్వాత ఫైనల్గా అవుట్పుట్ చూపిస్తాను. వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి హైదరాబాద్ ఈవెంట్స్ అని చెప్పాను కదా అండి, ఇక్కడ మ్యారేజ్ ఫంక్షన్స్ అవ్వచ్చు, బర్త్డే పార్టీస్ అవ్వచ్చు, ఎంగేజ్మెంట్స్ అవ్వచ్చు, లేకపోతే గృహప్రవేశం అవ్వచ్చు, అన్ని ఈవెంట్స్ వీళ్ళు చేస్తారు. అండ్ ఆర్టిఫిషియల్ డెకోర్ చేస్తారు, అండ్ నేచురల్ ఫ్లవర్స్తో కూడా డెకోర్ చేస్తారు. అండ్ ఇంట్లో కూడా మనకి బర్త్డే పార్టీస్కి మనకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేస్తారు. ఇంకా అది దానికి అది ఈవెంట్స్ అంటే మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది ఏమేం చేస్తారు, హల్దీ ఫంక్షన్స్ ఇవన్నీ ఉంటాయి. నేను నెంబర్ అది కామెంట్లో పిన్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి మణికొండలో బ్యాంకెట్ హాల్ కూడా ఉంది. అక్కడ ఏంటంటే ఒక వన్ ఫిఫ్టీ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు సిట్అవుట్ ఉంటుందన్నమాట. సో మీకు అడ్రస్ నేను కామెంట్లో పిన్ చేస్తాను. మీకు నచ్చినట్టుగా మీకు కస్టమైజ్ చేసి డెకరేట్ చేసి ఇస్తారు. ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వస్తుంది. అందుకే నేను వీళ్ళని అప్రోచ్ అయ్యాను. ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను అండ్ నెంబర్ కూడా ఇస్తాను. ఎనీ రిక్వైర్మెంట్ మీకు ఎప్పుడన్నా ఎనీ ఒకేషన్ ఉన్నప్పుడు మీరు ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకు ఇంత అలా చెప్తున్నానంటే ఫైనల్గా రెడీ అయిన తర్వాత మీరే అంటారు అసలు ఇది ఏమంటారు ఆర్టిఫిషియల్ డెకారా ఇంత బాగా వచ్చిందా అంటారు. అంత బాగుంటుంది చూడడానికి లుక్. సో ఫైనల్గా అయిపోయిన తర్వాత నేను చూపిస్తా ఎలా వచ్చిందో. అంటే బేసిక్గా సీమంతం అంటే మనకి బాగా గుర్తొచ్చేది ఏంటంటే డాల్స్. ఈ మధ్యన బాగా ట్రెండ్లో ఉన్నాయి. మనుషులు ఉన్నా లేకపోయినా ఈ డాల్స్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. అండ్ సీమంతం కాబట్టి నాకు ఇలా కావాలని అడిగాను. ఇది ఎక్కడ తీసుకున్నానో డౌట్ రావచ్చు కదా, హైదరాబాదీ డాల్స్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లోని. వాళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా అంటే మనకి ఎనీ ఈవెంట్ అంటే ఎంగేజ్మెంట్ అవ్వచ్చు, సీమంతం అవ్వచ్చు, మ్యారేజెస్ అవ్వచ్చు, హౌస్ వార్మింగ్ అవ్వచ్చు, లేకపోతే పిల్లల బారసాల లైక్ ఇట్లా ఉంటాయి కదా, అన్ని వాటికి మనకి నచ్చినట్టుగా వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. సో మనకన్నా చెప్పాలంటే ఇవే బాగున్నాయి, ఎంత క్యూట్గా అనిపించినాయి నాకైతే డాల్స్. సో ఫైనల్గా రేపు ఈవెంట్ అంటే రేపు మార్నింగ్ జరిగే సీమంతంలో ఈ డాల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది రేపు ఈవెంట్లో చూపిస్తాను, I mean ఫంక్షన్లోని. సో ఇప్పుడు ఇంకా ప్రిపరేషన్ జరుగుతూ ఉంది, ఎలా వస్తుందో ఫైనల్ అవుట్పుట్ అప్పుడు చూపిస్తాను. నాకైతే ఈ బుట్ట బొమ్మలు భలే నచ్చింది క్యూట్గాను. ఇంకా సీమంతం కాబట్టి సీమంతం థీమ్ సపరేట్గా ఉంటుంది, అంటే ఒక్కొక్క ఒకేషన్కి ఒక్కొక్కలా థీమ్ చేసిస్తారు వీళ్ళు. హైదరాబాదీ డాల్స్ అని ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. సో ఎనీ ఈవెంట్ ఎనీ ఒకేషన్కి మీరు ఈజీగా వీళ్ళకి కాల్ చేసి ఇలాంటి మంచి మంచి డాల్స్ అనేవి మీరు కూడా చేయించుకోవచ్చు. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి. ఫైనల్గా రేపు అంతా రెడీ అయిన తర్వాత రేపు జరిగే ఫంక్షన్లో ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాం. ఈ హైదరాబాద్ ఈవెంట్స్ వాళ్ళైతే సీరియస్లీ నైట్ దగ్గర ఒక వన్ వరకు ఉన్నారు. ఉండి మొత్తం నీట్గా సెట్ చేశారు డెకోర్ అంతా. ఇంకా టైం కూడా సరిపోతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి, అంటే సిక్స్ ఓ క్లాక్ వచ్చి నాకు ముహూర్తం టైంకి మొత్తం నీట్గా సెట్ చేసి ఇచ్చారు. ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైనల్గా అవుట్పుట్ ఎలా ఉందనేది రేపు సీమంతం వ్లాగ్లో చూడండి. సీరియస్లీ చాలా బాగా చేశారు Hyderabad events. Thank you so much అండి.
ఏంటి తీసేస్తున్నావా?
ఏంటది లైట్లు ఇవా?
గోరింట గోరింట
గట్టిగా మాట్లాడు. గాడ్ బ్లెస్. ఏది ఎంత తెచ్చావు?
ఇంకా ఉంది,
ఏదో ఆకు.
అన్న రావట్లేదు.
సో ఇది మా చెట్టు ఆకు అన్నమాట, గోరింటాకు. కోన్ పెట్టుకునే బదులు కొంచెం ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పి గోరింటాకు.
నా ఫేస్
తొందరగా చే,
జూమ్ చేయకు,
జూమ్ చేయలే, దానికి జూమ్ చేశాను నేను. ఇంకేదో ఆకు.
ఇంకా వలుస్తుంది, కాళ్ళు తీస్తుంది.
వీడియో.
నన్ను ఒకటే తీస్తున్నావా? వెనకాల ఇంకొక అక్క కూడా వస్తుంది.
ఏడా ఇది ఫోను బంగారు? ఏ అట్లా పెట్టుకున్నావు?
ఇది మామూలు గోరింట.
నీకు అట్లా వద్దా? ఇదే బాగుంటుంది.
అమ్మా
నీకు కొంచెం ఓ ఇది బాగుంది చూడు అక్క ఎంత బాగుందో.
అక్క లాస్ట్లో పెట్టించుకుంది.
ఇది బాగా నీకు ఇది బాగుంది.
అది నూరు పెట్టించుకున్నది.
ఇదే బాగుంది.
అవునా? ఓయ్.
మా వదిన వదిన అని చెప్తానుగా వీడియోస్లోని. కిషోర్కి ఓన్ సిస్టర్ మా వదిన అంటే ఆడపడుచు, కానీ వదిన అని ఫస్ట్ నుంచి పిలిచే అలవాటు ఉంది. మా వదిన ఐరా బొటిక్ ఓనర్స్ ఇద్దరు, రాజీ వదిన, మాధవి వదిన. తిరుపతిలో ఐరా బొటిక్ ఐరా బొటిక్ అంటారు కాబట్టి వీళ్ళిద్దరిదే. సో మా వదిన చూపిమన్నారు కాబట్టి చూపిస్తున్నాను.
Hi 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 hi.
మళ్ళీ రేపు రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తే. ఇప్పుడే వచ్చారు తిరుపతి నుంచి, లేట్ అయిపోయింది.
మామిడికాయలు మామిడికాయలు కానీ నాకు నాకు నచ్చింది కాదులే. కారం వేసుకొని ఉప్పు వేసుకొని తిను నువ్వు.
దాంట్లో
సరే
నువ్వు అన్నీ ఓపెన్ చేస్తే
ఇవి నావి ఇవి నావి ఇవి నావి.
మీ డ్రెస్ బ్యాగ్స్ ఒకటే కలర్లో ఉన్నాయి కదా, మ్యాచింగ్ మ్యాచింగ్.
మ్యాచింగ్. అబ్బో లడ్లు పొడి.
ఏం పొడి అది? లడ్డు లడ్డు పూర.
ఇంకో పూర్విక,
చీకరా చీకు చీకురా మోమో చీకుతా చీకుతా.
ఏ అలా అనకూడదు.
ఇవన్నీ తీయాలి.
అయ్యి మమ్మీ చీకేమా
మీ నాన్నమ్మకి ఒకటి,
ఎట్లా చీకు?
నాన్నమ్మకి ఇచ్చేసి
నేను ఎట్లా దిక్కుతాను నీకుతా? నేను చీకుతా.
డ్రెస్ చూపించిట్రా,
రాధా కృష్ణుడు రాధా కృష్ణుడు.
మంచిగా చూపించు,
నేనెందుకు చూపించాలి? నాన్న చూపించాలిగా.
షూర్ ఓకేనా?
బాగా చూపించు.
నచ్చిందా?
ఏ బాగుంది అది, నా బాగా చూపి నాన్న అది. డిజైన్ రాని పూర్విక,
అమ్మ డిజైన్ ఎట్లా చూపించాలి నేను?
ఏమంట
బాగుందండి.
బాగా వచ్చింది అది. నా
ప్యాంట్ ఇక్కడ
వెనకాల
చూపిస్తా.
వెనకాల ప్లేన్ మా
వెనకాల రాలే.
ఆహా, వెనకాల వద్దని మళ్ళీ కిషోర్ వేసుకోకపోతే
వెనకాల నాన్ననే అడిగిండు.
పూరి నీ డ్రెస్ చూపించు.
కళ్ళ కింద ఇంకా డార్క్నెస్ ఉంది.
ఇది బాగుంది, ఇదే నాకు నచ్చింది, నేను ఇదే వేసుకుంటాను.
మా మళ్ళీ ఇంకో ఇంకో డ్రెస్,
అటు
ఏంది రెండు రెండు నాకు
మరి రెండు ఉన్నాయి రేపు.
కిషోర్ బాగుందా? నచ్చిందా?
ఈవినింగ్ ఒకటి, మార్నింగ్ ఒకటి. మల్లెపూలు
ఏ మల్లెపూలు
మల్లెపూలే మల్లెపూలు మల్లెపూలు.
పూర్విక మ్యాంగో పక్కన పెట్టినానా,
దేంట్లో అన్నా పెట్టాలా?
I love mangoes.
అబ్బో బాగా
I love mangoes.
ఫ్రెష్గా ఉన్నాయి.
దేంట్లో అన్నా పెట్టాలా? ఇది
కంచు ఈ అమ్మమ్మకి ఇచ్చేసి ఎక్కడైనా పెట్టమన్నానా మల్లెపూలు.
బాగా ఉడికిపోయినాయి.
మాధవి అక్కడ తీసుకెళ్ళేవి ఇందులో పెట్టానా?
అక్కడ తీసుకెళ్ళి రాజీ ఫ్లైట్లో వీడియో తీసావు కానీ నేను కట్టేటప్పుడు ఇదిగో మధు అమ్మయ్య మమ్మీ నీ కంచు అమ్మని పిలుచు చూడండి.
కిషోర్ ఏమి ఓకేనా? కొద్దిగా ష్రింక్ అవుతుంది.
ఇక్కడే ఉంది అది ఇస్తా, ఇదిగో.
అమ్మ ఇచ్చిన చెట్టు ఇస్తా.
ఇదిగో మాధవి బాగుండలే.
ఇస్తా. ఆడ తెచ్చి బాగుంది. లూజ్ అక్ష పట్టు.
సరిపోదు.
కట్టి పెట్టి
ఇట్లే నాన్న కొంచెం
లూజా? లేదు లేదు, పట్టిస్తావా?
ఇది ఇది కట్టవద్దు, ఇది కట్టవద్దు.
ఉమ్,
ఆహా వద్దులే, మళ్ళీ ఈ పొట్ట కనిపిస్తుంది.
ఏమొద్దు.
వద్దు వద్దు.
నిష్ఠ మన చెట్టువి నువ్వు ఇచ్చిందా చెట్టు?
నువ్వు బాగుంటుంది కదా,
ఇది
ఆ?
సరిగ్గా ఉండు ఒకసారి డిజైన్ చూపిస్తుంది.
కరెక్ట్గా ఓకేనా?
బాగుంటుంది కదా, అలా కావాలి.
ఉమ్.
కలర్ కాంబినేషన్ అంతా బాగుండలే.
ఇస్తే ఆంటీని పిలువు చెప్తా.
한국이야, 한치원이야,
మనం పైనుంచి వచ్చాము, ఇప్పుడు పైన డెకరేషన్ అయితే అవుతుంది, టైం పడుతుందని చెప్పి ఈ లోపు నేను గోరింటా పెట్టించుకుందామని వచ్చాను. బేసిక్గా ఏంటంటే కోన్ పెట్టించుకోవచ్చు, కోన్ కన్నా గోరింటాకు అనేది ట్రెడిషనల్ కాబట్టి ఎప్పటికీ అది మర్చిపోకూడదు. సో గోరింటాకు ఉంటే గోరింటాకే పెట్టుకోండి, కోన్ అంత మంచిది కాదు, కెమికల్స్ అవి ఉంటాయి. బట్ ఇలాంటి వాళ్ళు అసలు వినరు కాబట్టి కోన్ పెట్టించుకుంటారు.
ఆగరా. 황토이야, 아티야, 중구야, 한치호야,
సో పేరు కుమారి చెప్పు, ఇంకా ఇటు చూపించి నన్ను.
한치호야.
ఏజ్ ట్వంటీ వన్ కాదు, కుమారి అనగానే కుమారి ట్వంటీ వన్ ఎఫ్ ఏదో సినిమా గుర్తొస్తుంది కాబట్టి చెప్తున్నాను.
వేసి చెప్పకూడదు.
మా అక్క ఫ్రెండ్, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళందరూ. సో నేను వద్దని చెప్పినా కానీ నా కాలికి గోరింటా పెడుతుంది వద్దని చెప్తే మళ్ళీ నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టకండి, కాలుతో కాలికి గోరింటా పెట్టించుకుంటున్నాం అది ఇదని. గోరింటాకు ఏంటంటే చలవ, అంటే వేడి ఏదన్నా ఉంటే వేడి లాగేస్తుంది, మంచిది కాబట్టి గోరింటా పెట్టుకోవాలి. ఊరి నుంచి తీసుకొచ్చారు, చాలా ఎర్రగా పండుతుంది. రేపు పండిన తర్వాత చూపిస్తారు ఎలా ఉందో, ఎంత ఎర్రగా పండిందో అనేది. Thank you so much అక్క, అక్క ఫ్రెండ్ కాబట్టి అక్క మా అక్కలానే. సో ఎంత ఏదో డిఫరెంట్గా పెడుతుంది, మొత్తం పెట్టేసిన తర్వాత చూపిస్తా ఎలా వస్తుంది ఏంటో. నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి, అసలు ఒక ఫోర్ డేస్ నుంచి ప్రాపర్గా ఏమంటారు నిద్ర లేదు, అన్ని పనులు, మెయిన్ ఫంక్షన్ అయిపోతే కొంచెం మెంటల్గా ఫ్రీ అయిపోతాము. ఈ ఫంక్షన్ ఉండడం వల్ల నిద్ర పట్టట్లేదు. ఇంకొక మహా అయితే నాకు ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో డెలివరీ అయిపోద్ది అనుకుంటా, అయిపోద్ది.
అయిపోద్ది.
ఆ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి నాకు, బాడీ అంతా వీక్ అయిపోతుంది చాలా. సో వెయిటింగ్ అన్నమాట, ఎవరు వస్తారో ఏంటో చూద్దామని. రేపు ఫంక్షన్ ఎలా జరుగుతుంది ఏంటో అది కూడా చూడాలి. సీమంతం అనేసరికి తెలియకుండా ఒక ఎక్సైట్మెంట్ అయిపోతున్నాను, ఫస్ట్ టైం చేసుకోవడం కాబట్టి. పూర్వీక టైంలో జరుగుంటే కనుక మనకి ఇప్పుడు అంత కొత్తగా అనిపించదు, ఫస్ట్ టైం కాబట్టి ఎలా జరుగుతుంది ఏంటో చూడాలి అని ఒక ఆశ.
అండ్ గోరింటాకు పెట్టేసిన తర్వాత ఫైనల్గా చూపిస్తా. చేతులకైతే మా అక్క పెడుతుంది, అంటే మా అక్క మా నిష్ఠ పెడుతుంది, బిజీగా ఉంది మేడం అక్కడ. సో చూడాలి వచ్చిన తర్వాత ఎవరు పెడతారో.
అమ్మ, సీమంతం అంటే పసుపు రాస్తారు కదా.
ఎవరిని ఖాళీగా ఉంచట్లేదు, అందరినీ వాడేసుకుంటుంది.
డౌట్లు మామూలు డౌట్లు రావు మేడంకి.
చూడు మధు, పండాక ఇది నీకు తెలుస్తుంది,
హంకోయ్యా కాదు, నమస్తే.
అవును, డిజైన్ అప్పుడు తెలుస్తుంది.
ఓకేనా? ఉమ్.
నమస్తే హంకుయ్యా బుయ్యా.